రాహుల్ గాంధీ మన పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆయనకి ఇచ్చిండ్రు. చేతు గుర్తు. నిజాం షుగర్ ఫ్యాక్టరీకు కేసీఆర్ ఉన్నప్పుడు బంద్ పెట్టించిండ్రు. అరవింద్ చాలు చేపిస్తున్నాడు. పదేళ్ళు నిజాం షుగర్ ఫ్యాక్టరీ అట్లనుంటే యాభై కోట్లు మంజూరు ఇచ్చిండ్రు. నిజాం షుగర్ ఫ్యాక్టరీది పని అవుతుంది. ఇంకా చాలా పనులు అవుతాయి కాంగ్రెస్ పార్టీకి వేస్తే. కాంగ్రెస్ పార్టీ మహిళలకు, మీ అక్క చెల్లెలకు కాంగ్రెస్ పార్టీ ఒక అండగా, ఒక ధైర్యంగా, ఒక తల్లిగారి ఇంటి లెక్క ఉంటుంది. ఇలా Congress party video photo okay Congress party మహిళలకు ఆర్టీసీ ఐదు ఆరు గ్యారంటీ ఇచ్చిండ్రు.
Video video.
అందులో ఆర్టీసీ ఫ్రీ అన్నారు, ఆర్టీసీ ఫ్రీ అయింది. అలాగే కుటుంబంలో రేషన్ కార్డు ఉన్నోళ్ళకు ఎవరైనా ఉండని పది లక్షలు ఆరోగ్యశ్రీ అన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు రాజీవ్ గాంధీ గారు పెట్టిండ్రు. ఆరోగ్యశ్రీ ఇవాళ పది లక్షలు ఫ్రీ అయింది. ఆపరేషన్ కానీ ఎత్రేమో లాటరింగ్ చేస్తే ఒక లగ్గమైన అమ్మాయి, ఒక ఇంకో వాళ్ళ అబ్బాయి పీనోళ్ళు అంటారా అమ్మాయిని, ఆ పెళ్ళి పిల్ల పెళ్ళి పిల్లగాడు చెయ్యొచ్చు. అట్లనే అదొకటి కార్యక్రమం, బస్ స్టాప్ చేపియాలి, ఇవన్నీ ఉన్నాయి. దాన్ని భాగంగా ఇంకొకటి మహిళా అక్క చెల్లెలకు ఉన్న అన్నలకు నాలుగు వన్ నాలుగు వేల పెన్షన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మరి భార్య గుండి భర్తకు లేకుంటే ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తున్నారు. కార్యం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఎలక్షన్ జనవరిలో అయినాయి, ఫిబ్రవరి మార్చులో ఆయన సెట్ అయిండు, కొత్త సంసారం. పెళ్ళైన పెళ్లి పిల్లగాళ్ళని వేరైతే బోళ్ళు బోకళ్ళు చెంచాలు ఉండకుండా వేరేదాకానే అంత దింపరా, అంత దింపు వేరే వరకు ఇది ఆఫ్ చేసి ఇంకొకటి వేయాలి.